నమస్కారం అండి. నేను ఈ రోజు ఈ వీడియో చేయడానికి కారణం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో ఉన్న కొంతమంది మేధావి ముసుగులో ఉన్న సన్నాసుల కోసం ఈ వీడియో చేస్తున్నాను. నేను ఈ మేధావి ముసుగులో ఉన్న సన్నాసులకి నేను రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. మనం రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు అయిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో కూర్చుంది, అది అందరికీ తెలిసిన విషయమే. ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలతో అసెంబ్లీలో తీవ్రంగా పోరాడుతుంది అధికార పక్షం మీద. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీలో ఉన్న కొంతమంది కార్యకర్తల మీద ముసుగులో ఉన్న కొంతమంది కొంతమంది మేధావి సన్నాసులు చంద్రబాబు నాయుడు ఏం చేసినా విమర్శనం విమర్శించడం మొదలుపెట్టారు. వచ్చిన కామెంట్లు రాస్తూ, ఇష్టం వచ్చిన పోస్టులు చేస్తూ వాళ్ళ కాలం గడిపేస్తున్నారు. కానీ ఆ సన్నాసులకి సూటిగా రెండు మూడు ప్రశ్నలు వేద్దాం అనుకుంటున్నా. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో చిన్న చిన్న బాలికలు చచ్చిపోతుంటే, డెంగ్యూ జ్వరం వచ్చి చచ్చిపోతుంటే ఏ రోజైనా ప్రశ్నించారా? భవన నిర్మాణ కార్మికులు ఆత్మహత్య చేసుకుంటుంటే ఏ రోజైనా ప్రశ్నించారా? లక్ష కోట్ల రూపాయలున్న పెట్టుబడులు పోయిన వారం నాడే లక్ష కోట్ల రూపాయలున్న పెట్టుబడులు తరలిపోతే ప్రశ్నించారా? ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజుకి నాలుగున్నర లక్షల కోట్ల పెట్టుబడులు వెళ్ళిపోయాయి, పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయాయి. కేవలం కియాకి అనుబంధ సంస్థలున్న రెండున్నర లక్షల కోట్ల రూపాయలున్న పెట్టుబడులు చెన్నైకి, బెంగళూరుకి, హైదరాబాద్కి వెళ్ళిపోయినాయండి. ఈ విషయం ఎవరికైనా తెలుసా? ఎవడన్నా నిలదీశాడా? ఎవడు నిలదీలా. నిన్నగాక మొన్న వైజాగ్లో పేపర్ మిల్ రావాల్సింది, ఇరవై వేల కోట్లతో ఉన్న పెట్టుబడి ఉన్న పేపర్ మిల్ రావాల్సింది, అది రాట్లా. నిన్నగాక మొన్న రెండు రోజులు రెండు మూడు రోజుల క్రితం విజయవాడలో డేటా సెంటర్స్ పెట్ట డేటా సెంటర్స్ పెట్టాల్సిన అదాని డెబ్బై వేల కోట్లు పెట్టాల్సిన పెట్టుబడి పెట్టాల్సింది, అది తెలంగాణకి వెళ్ళిపోయింది. దాని గురించి ఎవడు మాట్లాడు. మీరు ఎందుకురా మీ బతుకులు మీకు ఇంకా? మీరు ఇట్లాంటి విషయాల మీద మాట్లాడకుండా చంద్రబాబు నాయుడు నుంచుంటే కామెంట్. మీరు చూ మీరు మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికార పక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారిని నడి రోడ్డు మీద కాల్చి చంపాలి అని అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి సానుభూతి పరులు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ జగన్మోహన్ రెడ్డిని వన్ పర్సెంట్ కూడా తప్పు పట్టలేదు. ఎందుకు తప్పు పట్టలేదు అంటే అది వాళ్ళ పార్టీ స్టాండ్, వాళ్ళందరూ ఐకమత్యంగా ఒకటే ఒకటే మాట మీద ఉన్నారు. కానీ తెలుగుదేశం పార్టీలో అదే రోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్న రోజు అన్న మాట కనీసం పది పర్సెంట్ తెలుగుదేశం కార్యకర్తలు ఎవడైనా నోరిపి మాట్లాడారా? జగన్మోహన్ రెడ్డి చేసింది తప్పు, అన్నమాట తప్పు, అలా అనకూడదని ఎవడైనా మాట్లాడా? ఎవడు మాట్లాడలేదు. ఆ రోజు మాట్లాడని సన్నాసులు ఈ రోజు చంద్రబాబు నాయుడు వెళ్ళి చిన్నజీయర్ స్వామి ఆ ఏదో పూజకి వెళ్ళి ఆయన ఏదో ఆ పూజలో ఆయన మాలేశాడని చెప్పి ఆయన కాలు మొక్కితే దానికి ఫోటోలు పెట్టి మీరు కామెంట్లు చేస్తారు, మీరు పోస్టులు రాస్తారు, నవ్వు వస్తుంది ఎందుకు చేస్తున్నారు ఇట్లా అని. అరే సన్నాసులారా, ఆయన మారితేనేమో మారారంటారు, మారకపోయినా మీరే కామెంట్లు పెడతారు, మారినా మీరే విమర్శిస్తున్నారు. మీకు ఎందుకురా ఈ ఈ పని? మీరు చేయాల్సిన పనులు ఏంటంటే ప్రజలకు ఉపయోగపడాలి అని అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఎన్ని అరాచకాలు చేస్తుంది, ఆ అరాచకాలు అన్ని తీసుకొచ్చి ప్రజలకు చూపించండి. నీ ఫేస్బుక్ పోస్ట్ ద్వారా ప్రజలకు తెలియపరచు ఇది ఇది అని. నీ ఇష్టం వచ్చిన నీకు తెలియని అవాస్తవాలన్నీ నువ్వు ఊహించుకొని నీ ఫేస్బుక్ పోస్ట్ మీద నువ్వు పెట్టి, అదే కాకుండా నువ్వు పెట్టడమే కాకుండా నిన్ను ఫాలో చేసే అమాయక అమాయకపైన తెలుగుదేశం కార్యకర్తలని మభ్యపెట్టి వాళ్ళని నిజం అనుకొని వాళ్ళు పది మంది చెప్పేలాగా నువ్వు చేస్తున్నావు. అంటే ఇక్కడ నువ్వు చేసేది కోవర్ట్ ఆపరేషన్. నువ్వు తెలు నిజంగా తెలుగుదేశం కార్యకర్తవై ఉంటే, నిజంగా తెలుగుదేశం కార్యకర్తవి, తెలుగుదేశం సానుభూతి పరుడు అయి ఉంటే నువ్వు నీ నాయకుడిని కానీ నీ నీ దగ్గర నీ లీడర్ని కానీ నీ నాయకుడిని కానీ నువ్వు విమర్శించవు. నీకేదైనా ఉంటే నువ్వు ఆ పార్టీలో అంతర్గతంగా చెప్పు. నీ ఫేస్బుక్ లో పెట్టినందుకు నువ్వేం సాధిస్తావు చెప్పు, నాకు అర్థం కాదు. ఏదో నువ్వేదో పెద్ద నాయకుడు అని ఫీల్ అయిపోయి, నువ్వు పెద్ద మేధావి అని ఫీల్ అయిపోయి, నువ్వేదో ఫేస్బుక్ పోస్ట్ మీద పెట్టుకుంటే ఏదో చంద్రబాబు నాయుడు నారా లోకేష్ చూసి నేనేదో రియాక్ట్ అవుతారా నువ్వు అనే ఫీలింగ్ లో నువ్వు ఉంటావు. అది అది కాదు, అది రైట్ కాదు. నీ నాయ నీ నువ్వు చేసే పోస్టులు ఎవడు దేకం కూడా దేకడు. నీ నెత్తి మీద పావలా పెడితే రూపాయి రూపాయి పెడితే పావలా కూడా ఎవడు కొనని నువ్వు నువ్వు ఈ రోజు ఏం మాట్లాడుతున్నావు అర్థం కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను చూసి చాలా మంది నేర్చుకోవాలండి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సగం మంది నాయకుల మీద అనేక రకాలైన కేసెస్ ఉన్నాయి, అనేక రకాల బ్రూటల్ కేసెస్ ఉన్నా సరే వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ నాయకుల్ని నెత్తి మీద పెట్టుకొని చూస్తున్నారు. ఒక్క మాట పొరపాటున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని ఒక మాట అంటే వాళ్ళు చీల్చి చండాడుతున్నారు. కానీ తెలుగుదేశం పార్టీలో ప్రాబ్లం ఏమైపోయిందంటే వాళ్ళు మసి రాస్తున్నారు, బురద మసి. ఈ తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎగ్జాంపుల్ కోడెల శివప్రసాద్ గారి నాదాలు చూడండి. కోడెల శివప్రసాద్ గారు ఏం చేశారనేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నైన్టీ పర్సెంట్ జనాలకు తెలియదండి. తెలుగుదేశం పార్టీలో కోడెల శివప్రసాద్ గారు చేసిన కృషి కానివ్వండి, మన ఆంధ్ర రాష్ట్రానికి తెలుగు రాష్ట్రాలకు చేసిన కృషి కానివ్వండి, ఏ తొంభై పర్సెంట్ ఆఫ్ the జనాలకు తెలియదు. ఆయన ఒక మేధావి, వై వైద్య నిపుణుడు. ఆయన ఆయన చేసిన కృషి చాలా గర్వించగలిగిన కృషి. అసెంబ్లీ కట్టినప్పుడు పాత హైదరాబాద్ లో ఉన్న అసెంబ్లీలో నుంచి వచ్చిన కొంచెం ఫర్నిచరు అసెంబ్లీలో స్పేస్ లేకపోతే ఆయన తీసుకెళ్ళి ఆయన గోడౌన్లో పెట్టాడండి. అసెంబ్లీలో ఆయన అసెంబ్లీ అధికారిగా ఉన్నాడు కాబట్టి, అసెంబ్లీ హెడ్ గా ఉన్నాడు కాబట్టి ఆయన తీసుకెళ్లి పెట్టాడు.
ఆ సమ్ ఆ ఫర్నిచర్ మొత్తము లక్ష రూపాయలు కూడా తిప్పి తిప్పి కొడితే లక్ష రూపాయలు కూడా వర్త్ చేయదండి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కోటి రూపాయలు, ఐదు కోట్లు వారి ఫర్నిచర్ తీసుకెళ్లి ఇంట్లో పెట్టుకున్నాడు, ఫర్నిచర్ తీసుకు ఇంట్లో పెట్టుకున్నాడు, చెప్ప పెట్టుకుని తీసుకెళ్లి ఇంట్లో పెట్టుకున్నాడు అని చెప్పి చీటింగ్ కేసులు బనాయించారు. కోడెల శివప్రసాద్ గారు మూడు సార్లు నాలుగు సార్లు లేఖలు రాశారు అసెంబ్లీ కార్యదర్శులకి, ఫర్నిచర్ తీసుకెళ్ళండి, లేకపోతే నా ఇంట్లో ఉంది కదా, ఎప్పటి నుంచో పెట్టుంది కదా, పాడైపోయి ఉంటుందేమో, దానికి ఎంత వద్ద డబ్బులు చెప్పండి నేను కట్టేస్తా అని. కానీ అది చెప్పకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కొంతమంది మేధావి ముసుగులో ఉన్న కొంతమంది సన్నాసులు కోడెల శివప్రసాద్ దోచేసుకున్నాడు, ఐదు కోట్లు దోచుకున్నాడు, పది కోట్లు దోచేసుకున్నాడు అని చెప్పి విమర్శించి వాళ్ళ ఫేస్బుక్ మీద వాళ్ళు పోస్ట్ పెట్టి లో లెవెల్ క్యాడర్కి, లో లెవెల్ ఉన్న కార్యకర్తలకు అది నిజమని తెలియజేసి అంతా ఆయన ఆయన చనిపోయేలాగా ప్రేరేపించారు. అంటే మన కార్యకర్తల్లో కూడా కొంతమంది ఈ ఆయన చావుకి కొంతమంది కారణం అయ్యారు. అదే కాకుండా చింతమనేని ప్రభాకర్ గారిని నిన్న మొన్న పరామర్శించడానికి నారా లోకేష్ గారు వెళ్తే నా వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం రాస్తారు, చింతమనేని ప్రభాకర్ని పరామర్శించడానికి వచ్చిన నారా లోకేష్ కి భోజనం పెట్టలేదని చెప్పి జైలు అధికారుల మీద వేసిన రంకెలేసిన నారా లోకేష్ అని రాశారు. ఆ పోస్టును పట్టుకొని మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లోనే మేధావి ముసుగులో ఉన్న ఇంకొక కొంతమంది సన్నాసులు ఆ పోస్టును పెట్టుకొని నారా లోకేష్ తిండి లేకపోతే బతకలేడా అని చెప్పి రాస్తాడు. అరే సన్నాసులారా, మీరు ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేని పరిస్థితిలో ఉండి మీరు మళ్ళీ మేధావులుగా చలామణి అవుతున్నారంటే మీరు ఎంత సన్నాసులో మీరే ఆలోచించుకోండి. అవన్నీ వద్దు. మనం అందరం ఏంటంటే కలిసికట్టుగా పనిచేద్దాం. ఈ రోజు ఆంధ్రప్రదేశ్కి మన అవసరం ఉంది. మనం కలిసికట్టుగా పనిచేసి కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం ద్వారా ప్రజలకి నిజాలేంటో తెలియపరుద్దాం. జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అరాచకాలు, జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న డెసిషన్స్ అన్ని ప్రజలకి చెప్పుద్దాం కళ్ళకు గడిచినట్టు. ఆంధ్రప్రదేశ్లో మీడియా అనేది లేదు, చచ్చిపోయింది సోషల్ మీడియా ద్వారానే. సోషల్ మీడియా ద్వారా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్ట్రాంగ్ సోషల్ మీడియా ఉంది. వాళ్ళు చెప్పే అబద్ధాలన్నీ ప్రజల్లోకి వెళ్తున్నాయి. కానీ మనం చెప్పాల్సిన నిజాలు చూపిస్తే అవి ప్రజల్లోకి వెళ్ళట్లే. ఎందుకంటే మనం మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మన నాయకులు విమర్శించే పనిలో ఉన్నారు. కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నిజాలేంటో ప్రజలకు నిజాలు చెప్పే పనిలో లేరు.